ఇక వృశ్చికరాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకుందాం. పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చికరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, సప్తమ చంద్రుడు, అష్టమంలో శుక్రగురుడు, భాగ్యస్థిత రవిబుధులు, దశమంలో కేతువు, ఏకాదశి కుజుని సంచారం. వృశ్చికరాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వింటారు. ప్రతి పనిలో కూడా మీ శ్రమకు మంచి ఫలితాలే కలుగుతాయి. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో విశ్వాసపూరితమైన కార్యాచరణ చేసుకుంటారు. మిత్రుల నుంచి మధ్యవర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. పంచమ శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు, అనవసరమైన ఖర్చులు, సుదూర ప్రాంతాలకు బదిలీలు, వృత్తిపరమైన విషయాల్లో ఒత్తిడి భారం, ఫైనాన్షియల్ లిటిగేషన్, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కొంత సహాయ సహకారాలు లభించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వృశ్చికరాశి వారికి ఈ వారంలో కాస్త మధ్యమంగా ఉంది. కాబట్టి ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో అనవసరమైన రుణాలు చేయకండి, అనవసర ప్రయాణాలు చేయకండి, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అష్టమ శుక్రగురుడి సంచారం వల్ల ప్రతి పనిలో దైవిక బలంతో, గురుబలంతో మంచి నిర్ణయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం అనేది, ఆచితూచి అడిగేయటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి దశమకేతు సంచారం వల్ల ఒక చిన్న తప్పిదం వల్ల అనవసరమైన అపవాదవమానం కానీ, సంస్థాగతమైనటువంటి రిజిక్షన్స్ కానీ, అంటే ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి అవకాశాలు కోల్పోవటం, మంచి ఉద్యోగాల్లో చివరి దాకా వచ్చి ఉద్యోగ అవకాశాలు కోల్పోవటం, ఫైనాన్షియల్ విషయాల్లో మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక కాస్త ఒత్తిడి భారం పెరగటం, ఇటువంటి విషయాల్లో వృశ్చిక రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ వారంలో ముఖ్యంగా ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా విజయాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక దశమ కేతువు యొక్క సంచారం, ఏకాదశ కుజుడు, అర్ధాష్టమ రాహు సంచారం వల్ల చేసేబోయేటువంటి ప్రతి పనిలో ఒక నిర్దిష్టమైనటువంటి నమ్మకంతో, పరిపూర్ణమైన అనుభవంతో ముందుకెళ్ళటం, అనుభవం లేని విషయాల్లో, వ్యవహారాల్లో నష్టాల్ని మధ్యవర్తులను నమ్మి లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీస్ వల్ల, కోర్టు వ్యవహారాల వల్ల, మధ్యవర్తుల ప్రలోభాల వల్ల ఆర్థిక నష్టాలు గురికాకండి. అలాగే గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, construction, real estate, legal speculations లాంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. సకాల భోజనం, ఆరోగ్యపరమైన విషయాలు శ్రద్ధ తీసుకోండి. నిద్రలేమి, ఒత్తిడి భారం, బ్యాక్ పెయిన్, హెల్త్ సమస్యలు కాస్త పెరుగుతాయి. స్త్రీలలో ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఒత్తిడి భారం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ప్రతి వ్యవహారంలో ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం వల్లే విజయాలు సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. మరి ఈ వారంలో వృశ్చిక రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. గురువారం రోజు మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం అత్యంత ఆవశ్యకత. శివాలయ ప్రదక్షిణం పదహారు ప్రదక్షిణాల్ని ఆవునై దీపాన్ని శివాలయంలో పెట్టండి. దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. దత్త చరిత్ర, గురు చరిత్ర లాంటి పారాయణ చేసుకోవటం వల్ల మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళి చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా మనం వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు.